కూలిన శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి నివాసమున్న ఇంట్లో ముందు రోజుల్లో ఏమి ఉండేవి, ఇప్పుడు ఎలా ఉంది? శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఇంట్లో ఉన్న పుట్ట రహస్యం మీకు తెలుసా? ఇంకా ఆ పుట్ట అలాగే ఉందా? ఇన్ని రోజుల తర్వాత స్వామివారి గృహం కూలటం వెనుక రహస్యం ఏంటి? ఇప్పుడు కూలిన గృహం ఎలా ఉంది? ఇప్పుడే నేను మీకు క్లియర్గా చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయొద్దు. ఈ వీడియోస్కి ముందు వీడియోస్లో నేను పెట్టినటువంటి వీడియోస్ చూడండి. మీకు వీటిలో నచ్చితే ఈ వీడియో అయిపోయాక చూడడం మొదలు పెట్టండి. నీటిలో మునిగిన భైరవకోన క్షేత్రం ఇక్కడ చూడొచ్చు మీరు. చూడండి, మొత్తం కూడా దట్టమైన అడవిలో ఉన్నటువంటి భైరవకోన క్షేత్రము నీటిలో అయితే ఈ మధ్య మునిగింది. ఇప్పటికి కూడా గర్భాలయం దగ్గరికి నీరు వస్తున్నాయి, మీరు చూడవచ్చు. అలాగే మీకు చెప్పవలసిన మరో విషయం ఏంటంటే, ఈ క్షేత్ర పరిసరాల్లోనే మనం మహాలింగార్చన పూజ అయితే జరిపిస్తున్నాం స్వామి. ఇక్కడ అమ్మవారు త్రిముఖ దుర్గామాత ఉంటారు, అలాగే భైరవేశ్వర స్వామి ఉంటారు. చాలా విశిష్టత కలిగినటువంటి ఆలయం భైరవకోన అని పేరు వినే ఉంటారు మీరు. దట్టమైన అడవిలో ఉంటుంది స్వామి. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలతోనే మహాలింగార్చన పూజ, అలాగే హోమం కూడా ఉంటుంది. గణపతి రుద్ర దుర్గ ఆయుష హోమాలు కూడా ఉంటాయి స్వామి ఒకే అమౌంట్తో. ఇక ప్రసాదంగా మీకు రుద్రాక్ష పండు ఫ్రూట్ వస్తుంది స్వామి, ఒరిజినల్ అన్నట్టు చెట్టు కాచినటువంటి పండు, ఒరిజినల్ రుద్రాక్ష పండు వస్తుంది. అలాగే అభిషేకం జరిపించినటువంటి శివలింగం వస్తుంది, విభూతి ప్రసాదం వస్తుంది స్వామి. మీ ఇంటికి వస్తుంది. మీరు పేర్లు గోత్రనామాలను నమోదు చేసుకోవడానికి చాలా తక్కువ సమయం ఉంది. నవంబర్ ఇరవై కార్తీక అమావాస్య రోజున జరుగుతుంది స్వామి. చాలా పవర్ఫుల్ అన్నట్టు ఆ రోజు. మరొక విషయం ఏంటంటే, ఆ రోజున మనము పూజ చేయించుకోవడం వల్ల, శివార్చన చేయించుకోవడం వల్ల చేయడం వల్ల మనకు మన పితృదేవతలు ఉంటారు కదా, పితృదేవతల ఆశీర్వాదం అయితే మనకు దొరుకుతుంది స్వామి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పూజ మీ పేర్లు గోత్రనామాలతో జరుగుతుంది కదా, అయితే మీరు మీ పేర్లు గోత్రనామాలు చదివేది ఇదంతా కూడా వీడియో రూపంలో నేను అందిస్తాను, మీరు చూసుకోవచ్చు. పూజ మొత్తం కూడా వీడియో రూపంలో అందిస్తాను స్వామి. మీ వాట్సాప్కే లింక్ పెడతాను, మీరు చూసుకోవచ్చు మీ పేర్లు గోత్రనామాలు చదివేది అదంతా కూడా. సరేనా? ఆలస్యం చేయకండి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు చాలా అద్భుతం, అద్భుతాలు చూపించే అమ్మవారు స్వామి. ఎలాంటి సమస్య, ఎలాంటి కష్టమైనా జస్ట్ అమ్మవారికి చెప్పుకుంటే చాలు తీరిపోతుంది. అమ్మవారి స్వయంగా వచ్చి మన కష్టాన్ని తీరుస్తారు. నేను నమ్ముతున్నాను స్వామి, నేను నమ్మాను కాబట్టి మీకు చెప్తున్నాను. చూడండి, అమ్మవారు ఎంత అందంగా ఉంటారంటే మూడు ముఖాలు కలిగి ఉంటారు అమ్మవారికి. త్రిముఖ దుర్గామాత అని పిలుస్తారు అమ్మవారిని. సరే, ఇక మళ్ళీ వీడియోలోకి అయితే వెళ్దాం స్వామి.
చెప్పడం మర్చిపోయాను స్వామి, మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి seven nine eight one nine six one six four three ఈ నెంబర్కి కాల్ చేయండి. Seven nine eight one nine six one six four three ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇప్పటికే ఆలస్యమైంది, ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. అలాగే రాత్రి కూలిన బ్రహ్మంగారు నివసించిన ఇండ్లు, బ్రహ్మంగారు నివసించినటువంటి ఇండ్లు కూలింది కదా, దానికి సంబంధించిన విజువల్స్కి సంబంధించిన వీడియో కూడా ఉంది. అలాగే ఐదు వేల ఏళ్ల నాటి శంఖం ఒకటి ఉంది స్వామి, ఆ శంఖాన్ని కూడా నేను మీకు వీడియోలో చూపించాను, చూడండి. ఇక అందరూ చూస్తుండగా సజీవ సమాధి అయినటువంటి నారాయణ స్వామి, మిట్టపాలెం నారాయణ స్వామికి సంబంధించిన జీవితము, వాటి ఆ స్వామి చరిత్ర మొత్తం కూడా వీడియో చేశాను, చూడండి. తప్పకుండా ఈ వీడియోలో అయితే మూ నాలుగు వీడియోలు చూడండి, చాలా అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ వస్తుంది స్వామి మీకు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం స్వామి, నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఉన్నటువంటి శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి అయినటువంటి ప్రదేశం బ్రహ్మంగారి మఠంలో అయితే ఉన్నానండి. బ్రహ్మంగారి మఠం, బ్రహ్మంగారికి సంబంధించినటువంటి ఒక మఠం ఉన్న ప్రదేశం కా కారణంగా ఈ ఊరికి ఈ బ్రహ్మంగారి మఠం అనే పేరు అయితే వచ్చింది స్వామి. ఇది పరిస్థితి. ఇక ప్రస్తుతానికి మనము లోపలే, ఆలయం లోపలే ఉన్నాము. గాలిగోపురం అటువైపు ఉంటుంది. లోపలికి వచ్చాము. లోపలికి వచ్చాక ఇక్కడ మీకు చూపించవలసినటువంటి ప్రదేశాలు ఏంటి అంటే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మండపం. ఆ మండపంలో వేమన స్వామి అయితే ఉంటారు. అలాగే దాని పక్కనే కుడివైపున శివాలయం ఉంటుంది స్వామి. అక్కడ పరమేశ్వరుల వారు లింగ రూపంలో ఉంటారు.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులే ఉంటారు స్వామి. అయితే వెంటనే ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఎన్ని లైకులు వచ్చాయో చూద్దాం, ఎంతమంది భక్తులు ఈ వీడియో చూస్తున్నారో ఒకసారి మనం చూద్దాం. అందుకే వెంటనే మీరు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులు అయితే వెంటనే లైక్ కొట్టండి ఈ వీడియోని, సరేనా స్వామి? ఇకపోతే ఈ వీడియోలో మనం చెప్పుకోబోయేది ఏంటంటే, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి నివాస గృహం ఈ మధ్య కూలడం అయితే జరిగింది స్వామి. మనము న్యూస్లో ఇలా చూసే ఉంటాం కదా. అయితే ఈ గృహం ఒకప్పుడు ఎలా ఉండేది, ఈ గృహం లోపల ఏమి ఉండేవి, ఆ వస్తువులు ఇప్పటికీ ఉన్నాయా లేదా అనేది మనం తెలుసుకుందాం. ఇకపోతే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ గృహం శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు నివాసం ఉన్నటువంటి గృహం. ఈ మధ్యకాలంలో దాదాపు సంవత్సరము సంవత్సరంన్నర నుంచి ఒక రెండు సంవత్సరాలు అనుకుంటా స్వామి మూసివేయబడి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా, అంటే ఈ ఇది కూలడానికి రెండు సంవత్సరాల ముందు మొత్తం పాడుపడినట్టుగా అయిపోయింది స్వామి. అంటే ఎందుకో మరి ఈ గృహాన్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి ఎందుకో మరి ఏం ఆలోచించారో ఏమో తెలియదు, కానీ అలాగే ఉంచడానికి ట్రై చేశారు. కాకపోతే లోపలికి భక్తులను ఎవరిని కూడా అలో చేయలేదు. ఎందుకంటే ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, ఎవరి పైన పడితే ఇబ్బంది అవుతుంది అన్న కారణంతో మూసి తలుపులకు తాళాలు వేసి ఉంచారు. భక్తులకు బయట నుంచే దర్శన భాగ్యం అయితే కల్పించారు. అయితే నేను ఈ ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత, ఇది ఎప్పుడు దాదాపు ఒక మూడు సంవత్సరాల క్రితము, లోపల ఏమున్నాయి ఆలయంలోకి కాదు ఈ గృహంలోకి, ఆలయం లాంటిదే అనుకోండి, ఈ గృహంలోకి వెళ్ళాక లోపల ఏమున్నాయి ఏంటి అనేది మొత్తం క్లియర్గా నేను చూపించాను. ప్రతిదీ నేను మీకు చూపిస్తాను స్వామి, ప్రతిదీ చూపిస్తాను. అక్కడ లోపల ఏమున్నాయి ఏంటి అన్నది నేను క్లియర్గా చూపిస్తాను. చూసే ప్రయత్నం అయితే మీరు కూడా చేయండి, ఎవరు స్కిప్ చేయొద్దు స్వామి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో స్వామి. ఈ ప్రదేశానికి అప్పట్లో నేను వెళ్ళేసరికి చీకటి పడింది స్వామి. ఇదిగో చీకట్లో మీరు ఇక్కడ బయట వైపు అయితే చూడొచ్చు. అలా మనం లోపలికి అయితే వెళ్దాము. ఇలా చూసుకున్నట్లయితే చూడండి, లోపల వైపు ఇలా ఉంటుంది స్వామి. ఇదో ఇక్కడ మీరు కనపడుతున్నాయి కదా, ఇవి ద్వారం, ముఖద్వారం స్వామి. అప్పట్లో ఓపెన్లో ఉన్నప్పుడు ఈ ఇది వచ్చేసి తలుపుకు ఉంటుంది కదా, దాలుబంద్రం అంటారు, అది స్వామివారు తయారు చేసుకున్నారు. లోపలికి వచ్చాక భక్తులైతే దర్శించడానికి ఇక్కడే ఉన్నారు. పైన అంతా కూడా చెక్కతో తయారు చేయబడినటువంటి దూలాలు అని పిలుస్తారు స్వామి, రాయలసీమ భాషలో దూలాలు. ఆ దూలాలు అయితే మనము చూడవచ్చు. ఇవన్నీ కూడా కొంతమంది టేకు దూలాలు అని పిలిస్తే, మరి కొంతమంది వచ్చేసి ఇవి ఎర్రచందనం దూలాలు అని కొంతమంది చెప్తుంటారు. అప్పటి కాలంలో ఉండేటివి కదా, ఇదంతా ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ లోపలికి వచ్చాక లోపల మనం పుట్ట చూడవచ్చు స్వామి. చూడండి, కాలక్రమేణా తగ్గుతూ వచ్చింది ఆ పుట్ట. ఎందుకు అలా తగ్గుతూ వచ్చింది అంటే, ఇక్కడికి వచ్చిన భక్తులు ఆ పుట్ట ఆ పుట్ట మన్నును ఇంటికి తీసుకుని వెళ్ళేవారు. అందుకే అలా కొద్దిగా తగ్గుతూ వచ్చింది స్వామి ఆ పుట్ట. సో అందుకనేసి లోపలికి ఎవరిని అలో చేయలేదు, ఆ పుట్టను ఎవరిని తీసుకొని ఇచ్చేవాళ్ళు కాదు. తర్వాత ఇక లోపలికి వచ్చాక స్వామివారికి సంబంధించిన విగ్రహాలు కావచ్చు, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి పాదుకలు అవన్నీ కూడా మనము లోపల చూడవచ్చు. ముఖ్యంగా ఆ పుట్టకు ఒక చరిత్ర ఉంది స్వామి. ఆ చరిత్ర ఏంటి అంటే, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు జన్మించినప్పుడు స్వామివారిని ఒక పెద్ద నాగు కాపాడింది, నాగదేవత కాపాడింది. వర్షం పడుతూ ఉంటే స్వామివారి పైకి వెనుక భాగంలో పడగ పెట్టి స్వామి జన్మించినప్పుడు ఏడుస్తూ ఉంటే వర్షపు నీరు పడకుండా, వర్షం పడకుండా పైన పడగ పెట్టి స్వామివారిని వర్షంలో తడవకుండా కాపాడింది స్వామి. ఆ ఆ ఏదైతే సర్పం ఉందో ఆ నాగదేవత, ఆ నాగదేవతకు సంబంధించిన పుట్టే ఇది అని చెప్తారు. స్వామివారు నివాసం ఉన్నప్పుడు కూడా ఆ పుట్ట ఇక్కడే ఉండేదంట పూజా మందిరంలో. ఇదంతా కూడా స్వామివారు నివాసం, సంసారం ఉన్నటువంటి గృహం స్వామి. ఇక్కడ మీరు చూస్తుందంతా కూడా.
బయట వైపు ఇలా. కానీ లోపల వైపు ఉంది కదా, అది అంతా కూడా పూజా మందిరం స్వామి. ఇది స్వామివారు ధ్యానం చేసుకునేది, పూజ చేసుకునే మందిరము ఇది. ఇంటి లోపల లోపల ఒక గర్ ఒక రూమ్ ఉంటుంది స్వామి. ఆ రూమ్లో స్వామివారు ధ్యానం చేసుకునేవారు. ఇవన్నీ కూడా స్వామివారికి సంబంధించింది. అక్కడ ఒక ఫోటో చూపిస్తాను చూడండి స్వామి.
బ్రహ్మంగారి మనవడు నిజమైన ఫోటో ఇది. బ్రహ్మంగారి మనవడి నిజమైన ఫోటో అంటే ఎవరో ఊహించి గీసింది కాదు, నిజమైన ఫోటో ఇది. అంటే మిగిలినవన్నీ ఊహించి గీసిన ఫోటోలు. ఇక్కడ మనం చూడదగింది ఏంటంటే స్వాములవారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు పూజకు ఉపయోగించినటువంటి పూజా సామాగ్రి చూడండి, దగ్గర పెట్టి చూపిస్తాను. పాదుకలు, నంది, వినాయకుడు, ఇదంతా కూడా స్వాముల వారు ఉపయోగించినటువంటి పూజా సామాగ్రి. ఇక్కడ చూడండి, రాసున్నారు స్వాముల వారు. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ.
చూడొచ్చు మీరు లోపల వైపు మొత్తం కూడా. ఇవన్నీ కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఉన్నప్పుడు ఉపయోగించిన పూజలో ఉంచినటువంటివి స్వామి. ఇవన్నీ కూడా రూపు రూపాలు చూడండి మొత్తం కూడా. అంత లోపల వైపు ఇలా ఉంటుంది స్వామి. చాలామంది చూసి ఉండరు కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను స్వామి. మీరు తప్పక చూడండి, క్లియర్గా చూడండి. ఇక్కడ చూడండి, పుట్ట, అది అది పుట్ట స్వామి. స్వామి వారికి సంబంధించినటువంటి మొత్తం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఓకేనా స్వామి, క్లియర్గా ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి, జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై బోర్డు కూడా చూడవచ్చు స్వామి మనం.
ఇక ఈ ఈ నివాస గృహం కూలడానికి ఈ మధ్య వచ్చినటువంటి వర్షాలే కారణం అని చెప్తున్నారు స్వామి. అయితే ఏమైందంటే అప్పటికే ఈ గృహం అంతా కూడా శిథిలావస్థకు చేరింది. అందువల్ల వర్షాల కారణంగా ఈ గృహం అయితే కూలడం అయితే జరిగింది. ఈ మధ్య కాలంలోనే మళ్ళీ ప్రభుత్వం కొత్త గృహాన్ని ఏర్పరిచే ప్రయత్నంలో ఉన్నట్టు ఈ భక్తులకు కూడా ఏమి ఇబ్బందులు లేకుండా ఇప్పుడు ఎలా ఉందో గృహము అలాగే నిర్మించేలాగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ప్రభుత్వం కూడా, ఆలయంలోని వాళ్ళు కూడా. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందో ఆలయము కూలిన తర్వాత ఎలా ఉందో నేను విజువల్స్ పెడుతున్నాను, చూడండి. దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి మన Praveen Telugu Traveller ఛానల్. ఇప్పటి వరకు మన Praveen Telugu Traveller ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
మొత్తం క్లియర్గా చూడొచ్చు మనము. ఇక్కడ ఈ రాతి రాళ్ళు, అప్పటి కాలంలో రాతి నిర్మాణం, శుద్ధ రాళ్ళు, అలాగే ఇవి వచ్చేసి ఇవి బండరాళ్ళు. ఈ రెండు రాళ్ళను కలిపి ఆ గోడ చూడండి, దాదాపు ఒక అడుగులో చెప్తాను, రెండున్నర అడుగుల వెడల్పు ఉంది చూడండి ఆ గోడ. అలాగే అప్పటి కాలంలో ఉపయోగించినటువంటి దూలాలు, వాటిను ఇవి టేకు, టేకు మరి సంథింగ్ టేకు అనుకుంటా కదా స్వామి, టేకు దూలాలు, అవి కూడా అప్పటి కాలం నాటి.
మన ఛానల్ ఆధ్వర్యంలో మనము కరుంగలి మాలలు అయితే అమ్ముతున్నామండి. కస్టమర్స్కు కరుంగలి, మన సబ్స్క్రైబర్స్కు, అలాగే ఎవరైనా మన వీడియో చూస్తున్న వాళ్ళు కరుంగలి మాల అయితే అందిస్తున్నాము. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకే మీకు ఎయిట్ ఎంఎం కరుంగలి మాల అయితే వస్తుంది. మాల అయితే ఇలా ఉంటుందండి, ఎయిట్ ఎంఎం కరుంగలి మాల కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఎయిట్ ఎంఎం. ఇక సిక్స్ ఎంఎం అయితే పదకొండు వందల యాభై రూపాయలకి వస్తుంది. ఒరిజినల్ అండి, ఫేక్ కాదు. నేను అయ్యప్ప దీక్షలో ఉన్నాను, నేను ఫేక్ అమ్మాల్సిన అవసరం నాకు లేదు. ఒరిజినల్ కరుంగలి మాల మీరు వందకు రెండు వందల పర్సెంట్ నమ్మి తీసుకోండి, ఓకేనా? ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత మీకు ఫేక్ అనిపించిందంటే మీరు పే చేసే డబ్బులకు పది అంతలు నేను పే చేస్తానండి, ఫేక్ అని మీరు ప్రూవ్ చేస్తే. కాబట్టి ఇది ఫేక్ కాదు, ఒరిజినల్ కరుంగలి మాల కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఎయిట్ ఎంఎం. సిక్స్ ఎంఎం పదకొండు వందల యాభై రూపాయలకి వస్తుంది. ఇంకా మీకు ఏదైనా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర రెండు ముఖాల రుద్రాక్షలు, మూడు ముఖాల రుద్రాక్షలు, ఆరు ముఖాల రుద్రాక్ష ఇలా ఉన్నాయి. అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఒక రేటు అంటే మీరు కాల్ చేసి మీరు అడిగితే నేను ఒక రేటు చెప్తాను, ఆ రేట్ ప్రకారమే తీసుకోవచ్చు, ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసుకోండి.
కరుంగలి మాల కోసం, ఒరిజినల్ కరుంగలి మాల కోసం అయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో తక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఆ తక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోవాలనేసి నేను కూడా కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకే మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.